కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి చంద్రబాబు నాయుడు ఇస్తారని మాట ఇచ్చారు. పడ్డాయి మేడం?
ఆ, పడ్డాయండి. ఇద్దరు పిల్లలు.
ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి.
గతంలో ఒకరికే ఇచ్చేవారు కదా మేడం, ఇప్పుడు ఇద్దరు పడడం వల్ల ద- అది డబ్బులు ఎలా ఉపయోగపడుతుంది?
పిల్లల స్కూల్ ఫీజుల వరకు వాళ్ళకి వస్తున్నాయి.
టోటల్గా చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లా ఉంది?
బాగుందండి.
ఇప్పుడు ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ బస్ ఫ్రీ అన్నారు, దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మేడం?
ఆ, ప్రభుత్వం బాగుందనే చెప్పచ్చండి.
గత ప్రభుత్వం మీదకి ఇప్పుడు బాగుంది.
ఆ, బాగుంది.
స్కూల్లో కూడా బుక్స్ కానీ యూనిఫామ్లు కానీ అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. ఇంకా ఈ గవర్నమెంట్ వస్తే ఇంకా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
బాగుంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు అయితే IT కంపెనీలు ఇవన్నీ వచ్చి పిల్లల భవిష్యత్తుని ఇంకా మెరుగుపరుస్తున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం అంటే పిల్లలు చదువుకున్న పిల్లలు ఇంట్లో ఉండిపోకుండా వాళ్ళకి IT కంపెనీలని ఇవన్నీ పెట్టి చాలా మెరుగుపరుస్తున్నారు ఈ ప్రభుత్వం అయితే.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం,
ఆ, నమ్మకం ఉందండి, మంచి చేస్తారని.
ప్రత్యేకంగా ఆడవాళ్ళ భద్రత ఎక్కువ తీసుకుంటున్నారు.
ఆ, తీసుకుంటున్నారు.
బాబాయ్, ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి సంవత్సరం అయింది, ఎట్లా ఉంది బాబాయ్ చంద్రబాబు నాయుడు పరిపాలన? రోడ్లు కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది. ఏ విధంగా అంటే అప్పుడు పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే బాగుంది. అప్పుడు పరిపాలన గోతులు ఎక్కడ చూసినా సరే గంతలు, బండి మీద వెళ్ళినా పడిపోయేవాళ్ళం, మేము లేపేవాళ్ళము, ఆడపిల్లలు కూడా లేపేవాళ్ళం. ఈ రోజు అది లేదు, ప్రశాంతంగా ఉంది. ఎక్కడ చూసినా సరే ప్రశాంతత అనేది కనిపిస్తుంది.
ఇప్పుడు మొన్న చూసినట్లయితే గుంటూరులోని జగన్మోహన్ రెడ్డి కార్యక్రమంలోని మేము నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చి అందరినీ పరాపర నరికేస్తాం, తలాలు తీసేస్తాం, పొట్టేళ్ళు బలిస్తాం అంటున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్?
పొట్టేళ్ళు బలిచ్చేస్తాము, పరపర నరికేస్తాము అనే మాట ఒక మాజీ సీఎం ఉండి కూడా అటువంటి అవాస్తవం మాట్లాడడం చాలా చిన్నపిల్లలు కూడా హసించుకుంటున్నారు. కానీ ఒక మాట ఆడేటప్పుడు వాస్తవం వాస్తవం కాదు అనేది నిరూపించుకొని మాట్లాడాలి. కానీ ఒక మాజీ సీఎం అంటే ఏంటి, ఒక కుర్చీ, ఒక మహారాజు కుర్చీ అది. ఆ కుర్చీకి అవమానం చేసినట్టు అతను ఉన్న తప్పగానే ఆ కుర్చీకి విలువ ఇవ్వట్లేదు. రోడ్డును పోయిన వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడితే ఆ కుర్చీకి విలువ ఉంది, అతనికి ఏం విలువ ఉంది? పరపర పర నరికేస్తామంటే ఏంటంటే గేదెల గొర్రెల లేకపోతే మేకలు నరికేయడానికి మాట తీరు నిలబెట్టుకుంటే ప్రజలు నిలబెడతారు. మాట తీరు అతనికి లేదు. అతనే కాదు, అతనికి సహచరులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ వాళ్ళందరి దగ్గర మాట తీరు అనేది లేదు. ఆ మాట తీరు లేకపోవడం వల్ల ప్రజల్లో అసహ్యం పుట్టించి అతనికి ఈసారికి తగ్గించాలన్నారు. ఈసారి కూడా అతను కూడా ఇంకో విధంగా మాట్లాడితే జన్మలో కూడా అతను అతనికి అతనే ఎమ్మెల్యే అవుతాడు అనేది మాకు నమ్మకం లేదు.
గురుగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వము? ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు తల్లికి వందనం వేశారు, దీపం పథకం పెట్టారు, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ పెట్టారు, పెన్షన్లు ఇస్తున్నారు, ఇవన్నీ ఎట్లా ఉంది?
దీపం పథకం అనేది చంద్రబాబు నాయుడు గారు ఇంతకు మునిపే పెట్టారండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ దీపం పథకం మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చింది అనుకుంటున్నారు. అది ఫస్ట్ నుంచి దీపం పథకము, తర్వాత ఈ సిలిండర్లు అవన్నీ పెట్టారు. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు ఒక సీనియారిటీ అంటే మన రాష్ట్రంలోనే ఒక సీఎంలందరికంటే మోస్ట్ సీఎం, సీనియర్ సీఎం అయినా అతను ఏంటంటే స్వార్థం లేని మనిషి. సీఎం అంటే అతను సీఎంఏ, కానీ అతనికి ఏంటంటే సహకరించట్లేదు. ప్రజలు సహకరిస్తే అతను ఇంకా అభివృద్ధి చేస్తాడు. కానీ ప్రజలు సహకరించాలి. ప్రజలు సహకరిస్తే భారతదేశాన్నే ఒక ప్రపంచ లెవెల్లోకి తీసుకెళ్లే కెపాసిటీ ఉన్న వ్యక్తి అతను. అతన్ని ఎవరు ముందుకు తీస్తే భారతదేశం కూడా ముందుకెళ్తుందని నా నమ్మకం.
గురుగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగానే ఉందండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదివరకులాగా తన్నుకోవడం గుద్దుకోవడం మాకేం లేదు. ఏంటండి ఇదివరకు అంతే అంత దౌర్జన్యం.
సార్ ఇప్పుడు పెన్షన్లు అవన్నీ టైంకి అందుతున్నాయంట.
కరెక్ట్గా ఒకటో తారీఖు వచ్చేస్తుంది. ఒక్కోసారి ముందు ముందు రోజు ముందు రోజు వస్తుంది.
అట్లాగైతే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
ఉండాలి, లేకపోతే తర్వాత ప్రభుత్వం మారిపోయింది అనుకోండి, చాలా కష్టాలు పడాలి. మీరు ఎన్నో రకాల ప్రాజెక్టులు ప్రవేశపెట్టారు, నిరుద్యోగులకి ఎటువంటి కంపెనీలు తీసుకొచ్చి పెట్టారు. మరి అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే రావు.
ఇప్పుడు శాంతి భద్రతలు ఎట్లా ఉంది గతంతో పోలిస్తే?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏ విధంగా
ఏ విధంగానే బాగుంది. మాకు ఎటువంటి ఆశ లేదు. ఆస్తులు కావు, ప్రభుత్వ ఆస్తులు మాకు కావాలని కోరిక మాకు లేదు. మేము బ్రతకడానికి మాకు బాగుందా లేదా
సార్? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీసాలు తిప్పి మళ్ళీ నేనే వస్తాను అందరిని నరికేస్తాను అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
అవన్నీ బిల్డప్లే.
గురుగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ కూటమి ప్రభుత్వంలోని శాంతి భద్రతలు కానీ అభివృద్ధి?
మంచి అనుకూలంగా ఉంది, ఏ ఇబ్బందులు లేవు, చాలా బాగుంది. అన్ని విధాలా బాగానే చూస్తున్నారు, ఎవరికి లోటు లేదు.
గత ప్రభుత్వం మీద మార్పు ఏమైనా కనపడుతుంది?
ఈ ప్రభుత్వమే బాగుంది ఆ ప్రభుత్వం కన్నా. దానికి దీని బోర్డు తేడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని విధాలా అందరికీ అనుకూలంగా ఉంటుంది. అందరూ అదే చెప్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బందులు లేనట్లే. అందరికీ కూడా అన్ని అనుకూలంగా అన్ని బాగా అందుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు నిన్న మొన్న చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గుంటూరులోని మీసం తిప్పి మళ్ళీ నేనే వస్తాను అందరికీ నరికేస్తానని ప- పదోబలు పలుకుతున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
అది ఒట్టిదేలేండి, ఒట్టి మాటలు అవన్నీ. రావడానికే సీన్ లేదు, వస్తే మళ్ళీ దేశం నాశనం అయిపోద్ది, చూడక్కర్లే.
సార్ ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తున్నారు, అది ఎట్లా ఉంది?
అది చాలా బాగుందండి బాబు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇచ్చారు. అవనైతే ఒక్కరికే ఇచ్చారు ఇంటికి. ఇప్పుడైతే ఏటి ఏకం వరాలు అయిపోతాయి, అందరికీ మంచి బాగా వరాలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి జరిగిన తర్వాత ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకెంత అభివృద్ధి జరిగే అవకాశం?
ఇతను వచ్చిన నుంచి అన్ని విధాలా బాగా చూస్తాను. ఇంకా ఇంకా ఎప్పుడైనా మళ్ళీ ఎలక్షన్ వస్తే ఇతనే మళ్ళీ రావాలా, అది
చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉంది.
చంద్రబాబు నమ్మకమే, డౌట్ లేదు.
సార్, లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది?
అతను కూడా బాగానే ఉన్నట్టే, మరి టీవీలు అన్నింటిలో వస్తున్నారు కదా, చాలా బాగానే ఉంది. ఇప్పుడు ఇతను వచ్చిన నుంచి చాలా బాగుంది, ఇంకా బాగానే ఉంటుందని అభివృద్ధి చేస్తున్నారు అందరు కూడా. చాలా బాగానే ఉంది, ఏ డౌటే పడక్కర్లేదు. నూటికి నూరు ఇతనే రావాలా, చంద్రబాబు నాయుడు గారే వస్తారు, అది మాత్రం గ్యారంటీలండి. మాది చాలా విలేజ్, మాది చాలా దూరం.
డౌట్ అయితే మరి లేదు.
గురుగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి సంవత్సరం అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం?
అభివృద్ధి అంటే మరి అన్ని కనుక్కుని అన్ని మొన్న అమ్మఒడి వేసాడు, జనాలు వేసాడు, అందరికి అనుకూలంగా ఉంది. ఇక ఇప్పుడు రైతు భరోసా అయితే ఇంకా బాగానే ఉంటుంది, టైం పెడతాండ్రు. అదే
నమ్మకం అయితే ఉందంటారు చంద్రబాబు మీద డెవలప్ చేస్తారని?
చేస్తే నమ్మకం ఉంది. ఏ మరి ప్రతిదీ అంత ముందు కూడా గవర్నమెంట్ నడిచేది కదా, నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మన గుంటూరులోనే వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ మేమే వస్తాము, అందరినీ తలలు నరికేస్తాము, చంపేస్తాము అంటున్నారు. దీని మీద
అది దాన్ని నరికేస్తామని కొరికేస్తామంటే మరి రౌడీజం చేస్తారు, అది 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 కరెక్ట్ కాదు కదా.
చంద్రబాబు నాయుడు వచ్చి సంవత్సరం అవుతుంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి?
అవకాశం ఉన్నది ఉన్నది అవకాశం ఉన్నది.
పెన్షన్లు ఇవన్నీ టైం.
టైంకి కరెక్ట్గా ఇస్తాను. ఆదివారం ఒకటో తారీఖు అయితే శనివారం ఇచ్చేస్తాను. ఈ మనం అమ్మఒడి అనేదో ఇదే అనేదో అని జనాలు దీనిగా ఉండేవారు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత అనుకూలంగా ఉన్నారు. ఎందరు పిల్లలు ఉంటే అందరికి వేశారు. అదండి.